కేజీఎఫ్ నటుడు హరీష్ రాయ్ ఈరోజు తుది శ్వాసను విడిచారు. అయితే కొన్నాళ్ళుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి హరీష్ రాయ్ ఈరోజు అయితే మరణించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా కేజీఎఫ్ వన్లో పాత్రలో చాచా పాత్రలు నటించినటువంటి హరీష్ రాయ్ ఎవరైతే ఉన్నారో కొన్నాళ్ళుగా క్యాన్సర్తో బాధపడుతున్నారు. మనం చూసినట్లయితే కేజీఎఫ్ వన్లో కూడా చాచా పాత్రలో ఏదైతే యష్కి చాచా పాత్రలో నటించి మంచి గుర్తింపును తీసుకొచ్చుకున్నారు. కానీ తను కేజీఎఫ్ వన్ రిలీజ్ అయిన సమయంలోనే అది రిలీజ్ అయిన తరుణంలోనే తనకు క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ రావడంతో తను అప్పటి నుంచి కూడా క్యాన్సర్తో బాధపడుతున్నారు. అటు ఆర్థిక సమస్యలతో కూడా బాధపడుతున్నారు. ట్రీట్మెంట్ కావాల్సిన ఏదైతే ఆర్థిక సాయం ఉందో అది చేయాలంటూ కూడా చాలామందిని కోరడము, దానికి సంబంధించి చాలామంది నటులు కూడా తనకు ఆర్థిక సాయాన్ని అందించారు. అయితే అప్పట్లో కూడా తను ట్రీట్మెంట్ అందిస్తూ వస్తున్నారు. అప్పుడు కేజీఎఫ్ వన్ రిలీజ్ అయింది. ఆ తర్వాత నుంచి కూడా తను క్యాన్సర్తో బాధపడుతున్నారు. దాని తర్వాత కేజీఎఫ్ టూ కూడా రిలీజ్ అయింది. కేజీఎఫ్ టూలో తనకు ఎలాంటి పాత్ర లేను అప్పటికి కూడా తను ఆ క్యాన్సర్తో బాధపడుతున్న సమయంలో కూడా ఆ సినిమా పరంగా కావచ్చు, మిగతా నటులు కావచ్చు, తనకు ఆర్థికంగా ఆ క్యాన్సర్కి కావాల్సినటువంటి ఖర్చులకు కూడా సాయం చేసిన పరిస్థితి అయితే ఉంది. అప్పట్లో తను ఆ చాచా పాత్రలో కూడా కేజీఎఫ్లో తను మంచి నటనను తన ప్రదర్శించారు. అప్పటి నుంచి కూడా ఆ యష్కి ఆ మూవీలో ముఖ్య పక్కనున్నటువంటి ముఖ్యంగా తను సపోర్ట్ రోల్గా నిల్చోవడం జరిగింది. ఆ పాత్ర ఆ సినిమా అయిపోయిన తర్వాత కూడా తను క్యాన్సర్తో ఫోర్త్ స్టేజ్లో ఉండటంతో కూడా తను చివరి దశలో ఉన్నటువంటి క్యాన్సర్ను కూడా జయించలేకపోగా ఈరోజు తన సుది తుది శ్వాసను అయితే విడవడం జరిగింది. చాలామంది నటులు ఎవరైతే ఉంటారో తన మృతికి కావచ్చు తన సంతాపం తెలపడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా కేజీఎఫ్ మూవీ అటు బ్లాక్ బస్టర్ కొట్టిన తర్వాత కూడా కేజీఎఫ్ వన్ కావచ్చు, కేజీఎఫ్ టూ కావచ్చు, తన పాత్ర అలాగే ఉంటుంది. చాలామంది అభిమానులు కూడా సంపాదించుకున్నాడు. దాని తర్వాత తన క్యాన్సర్తో బాధపడుతూ ఇలా మృతి చెందడం పట్ల కూడా తన అభిమానులు ఎవరు ఉంటారో కూడా వాళ్ళంతా కూడా బాధలో మునిగిపోయిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.